ఐపీఎల్ 2025లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ ఘన విజయం సాధించింది. అస్సాంలోని గౌహతీలో జరిగిన మ్యాచ్లో కేకేఆర్ 8 వికెట్ల తేడాతో గెలిచింది. ఆర్సీబీతో జరిగిన తొలి మ్యాచ్లో ఓటమి పాలైన కేకేఆర్ ఆర్ఆర్పై విజయంతో ఈ సీజన్లో తొలి విక్టరీని అందుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్ఆర్ను కేకేఆర్ బౌలర్లు అద్భుతంగా నిలువరించారు. ఆ తర్వాత KKR opener Quinton de Kock super బ్యాటింగ్తో దుమ్ము రేపాడు. కాగా మ్యాచ్ తర్వాత గ్రౌండ్లో ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఆర్ఆర్ హెడ్ కోచ్గా ఉన్న రాహుల్ ద్రావిడ్ కాలికి గాయమైన జట్టు కోసం కాలికి పెద్ద కట్టుతోనే టీంతో ఉన్న విషయం తెలిసిందే. బుధవారం సైతం కేకేఆర్ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్లో ద్రావిడ్ వీల్ చైర్లో గ్రౌండ్లోకి వచ్చాడు. అయితే ద్రావిడ్ గ్రౌండ్లోకి వచ్చి ప్రత్యర్థి జట్టు ఆటగాడు ఎవరైతే తమ ఓటమిని శాసించిన క్వింటన్ డికాక్తో మాట్లాడి అతన్ని అభినందించడం ఇక్కడ విశేషం. ద్రావిడ్ డికాక్తో మాట్లాడుతున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీల్ చైర్లో ఉండి కూడా ప్రత్యర్థి టీం ప్లేయర్ ఆటకు ఫిదా అయి అతన్ని ప్రత్యేకంగా ప్రశంసించడం ద్రావిడ్కే చెల్లుతుంది. అంతటి స్పోర్ట్స్మెన్ స్పిరిట్ ఉంది కాబట్టే అన్నేళ్ల అంతర్జాతీయ కెరియర్లో వివాదరహితుడిగా ద్రావిడ్కు మంచి పేరుంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఆర్ఆర్ 20 ఓవర్లో 9 వికెట్లు కోల్పోయి కేవలం 151 పరుగులు మాత్రమే చేసింది. పిచ్ నుంచి బ్యాటింగ్కు అంతగా హెల్ప్ లేకపోయినా ఆర్ఆర్ బ్యాటర్లు అగ్రెసివ్ బ్యాటింగ్ చేసేందుకు ప్రయత్నించారు. కానీ వారి అటాకింగ్ గేమ్ స్ట్రాటజీ అంతగా రిజల్ట్ అయితే ఇవ్వలేదు. ఓపెనర్ సంజు శాంసన్ 13, నితీష్ రాణా 8, వనిందు హసరంగా 4, శుభం దూబే 9, హెట్మేర్ 7 పరుగులు చేసి చాలా దారుణంగా విఫలమయ్యారు. జైస్వాల్ 29, రియాన్ పరాగ్ 25, ధ్రువ్ జురేల్ 33 పరుగులు చేసి పర్వాలేదనిపించారు. కానీ పెద్ద ఇన్నింగ్స్లు ఆడలేకపోయారు. చివర్లో జోఫ్రా ఆర్చర్ 2 భారీ సిక్సర్లతో అలరించాడు. మొత్తంగా ఆర్ఆర్ కేవలం 151 పరుగుల సాధారణ స్కోర్కే పరిమితమైంది. సునీల్ నైరన్ స్థానంలో ప్లేయింగ్ 11లోకి వచ్చిన మోయిన్ అలీ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. కేకేఆర్ జట్టులో బౌలింగ్ వేసిన ప్రతి బౌలర్కి ఒక వికెట్ దక్కింది. వైభవ్ అరోరా, హర్షిత్ రాణా, మోయిన్ అలీ, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు తీసుకున్నారు. స్పాన్సర్ జాన్సన్ ఒక వికెట్ తీసుకున్నాడు. ఇక 152 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన కేకేఆర్ 17.3 ఓవర్లలో కేవలం 2 వికెట్లు మాత్రమే కోల్పోయి 153 పరుగులు చేసి విజయం సాధించింది. తొలి మ్యాచ్లో ఆర్సీబీ చేతుల్లో ఓటమి పాలైన కేకేఆర్ ఈ మ్యాచ్లో గెలిచి ఈ సీజన్లో తొలి విజయాన్ని అందించింది. మరి ఈ మ్యాచ్ సందర్భంగా కాలికి దెబ్బ తగిలిన వీల్ చైర్లో వచ్చి మరి అంత మంచి ఇన్నింగ్స్ ఆడిన తమ ప్రత్యర్థి బ్యాటర్ డికాక్ను రాహుల్ ద్రావిడ్ అభినందించడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.